హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మా అమ్మాయికి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు 4th మంత్లోనే అన్నప్రాసన అయిపోయిందని చెప్పాను కదండి. సో అలా నేను అమ్మమ్మ దగ్గర బాగా అలవాటు పడిపోయాను అనమాట. అయితే మా నాన్నగారికి నన్ను తెచ్చేసుకోవాలని ఎప్పటికప్పుడు అనుకుంటూ ఉండేది. సిచ్యువేషన్ కొంచెం నార్మల్ అయిన తర్వాత అప్పటి నుంచి ట్రై చేసి తీసుకొస్తున్న ప్రతిసారి అంటే ఈ లోపల మళ్ళీ చెల్లెల్ని అమ్మ చెల్లెలు రావడము, ఇంకా అట్లా అలా అలా కొంచెం ఒక 1 ఇయర్ దాకా అయితే ఏ ప్రాబ్లము లేకుండా నేను అమ్మమ్మ దగ్గరే ఉన్నానన్నమాట. ఇంకా తర్వాత నుంచి నాన్న ఎప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నా కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా 4-5 రకాలుగా మారి రావాలి అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి రావాలి అంటే నాన్న వాళ్ళు. సో తీసుకెళ్ళిన వెంటనే ఒక 2 రోజులకో 3 రోజులకో హై ఫీవర్ వచ్చేసేదంటండి నాకు. సో ఆ హై ఫీవర్ వచ్చేసరికి ఇంకా లాభం లేదు, ఇది ఇంతే, ఇక్కడ ఉండదు, నాకు తెలుసు, వాళ్ళ అమ్మమ్మ దగ్గర బాగా అలవాటు అయిపోయింది అని చెప్పేసి. అలాగే ఇంతకుముందు మీకు నేను చెప్పినట్టు నాన్న నాన్న అంటూ మా పిన్ని చుట్టూతో తిరిగేదన్నట్ట పాకుతూ. సో ఇదంతా మా నాన్నగారికి ఇంకా లాభం లేదు, దీన్ని పంపించేయాలి అని చెప్పేసేసి అనుకుని పంపిస్తూ ఉండంగా ఫస్ట్ ఎడ్ల బండి ఎక్కాలండి ఇంటి దగ్గరికి వచ్చేది. సో ఎడ్ల బండి ఎక్కి ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఎడ్ల బండి ఎక్కి ఊరి పొలిమేరల దాకా వచ్చేసరికి అప్పుడు బస్సు వస్తుంది, ఒక బస్సు వస్తుంది అనమాట. ఏదో పల్లె వెలుగు టైపు బస్ అనమాట. మళ్ళీ అక్కడ దాకా నన్ను తీసుకొచ్చి మా నాన్నగారు ఆ బస్ ఎక్కిచ్చేటప్పటికి జ్వరం కొంచెం నార్మల్కి వచ్చేదట. హై ఫీవర్ జ్వరం కాస్త నార్మల్కి వచ్చేదట. అక్కడి నుంచి మళ్ళీ బస్సు, ఈ బస్సు ఎక్కేసేసి ఇంకో బస్సు మారాలి కదా, మళ్ళీ మచిలీపట్నం బస్సు ఏదో మారాలి. సో ఆ బస్సు మారేసరికల్లా మధ్యలో ఇంకో బస్సు కూడా ఏదో ఉంది. మొత్తం ఫీవర్ అంతా నార్మల్కి వచ్చేసేసేదిట. మచిలీపట్నం బస్సు ఎక్కంగానే ఇంకా నేను గంతులు పెడుతూ నవ్వుతూ కిలకిలా నవ్వుతూ ఆడుకునేదాన్నిటండి. మా నాన్నగారికి అది చూసి, నిన్ను చూస్తే నాకు కడుపు ఉబ్బరం వచ్చేది అమ్మాయి అనేవాళ్ళండి. అంటే ఆయన అంతగా నాకు అమ్మమ్మ దగ్గర అలవాటు అయిపోయిందనమాట. సో మా నాన్నగారు పాపం అలా చాలాసార్లు ట్రై చేసి చాలాసార్లు అలాగనే అయ్యి ఫైనల్గా మళ్ళీ అమ్మమ్మ దగ్గర పంపించడం. ఆయన ఇది నేను ఇంత సింపుల్గా చెప్పేసా, కథలు కథలుగా కథలు కథలుగా చెప్పేవాళ్ళు. అక్కడి నుంచి అక్కడికి వెళ్ళేప్పటికి ఇలా ఉండేదానివి, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేప్పటికి అలా అయ్యేదానివి, చివరికి గంతులు పెట్టి ఆడుకుని కేరింతలు కొడుతూ ఉండేదానివి. నిన్ను చూస్తే నాకు కడుపుబ్బరం వచ్చేసేది, మీ అమ్మమ్మని చూస్తే కుళ్ళొచ్చేసేది అనుకుంటూ అలా చెప్తూ ఉండేవాళ్ళు దింపడానికి తీసుకెళ్ళినప్పుడు. సో ఇదండి. ఇలా ఎవరన్నా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎడిక్ట్ అయిపోయిన మనవరాళ్ళు మనవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? కమెంట్ చేయండి. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.